అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. త్రిష గొంగడి, భద్రాచలం చెందిన ఈ అమ్మాయి మన తెలుగు వాళ్ళ పరువుని ఎక్కడికో తీసుకెళ్ళింది. వివరంలోకి వెళ్తే అండర్-19 ప్రపంచ కప్లో భారతదేశం ఈరోజు ఫైనల్స్లో అండర్-19 2020 మహిళల ప్రపంచ కప్ భారతదేశం సౌత్ ఆఫ్రికాతో ఈరోజు ఫైనల్స్లో తలపడింది. మొదటగా సౌత్ ఆఫ్రికా వాళ్ళు 83 పరుగులు చేశారు. మన వాళ్ళు 11.23 ఓవర్లలో 84 పరుగులు కొట్టేశారు. ఫైనల్స్లో త్రిష 44 పరుగులు చేశారు. ఓపెనర్గా దిగి నాట్అవుట్గా నిలిచారు. అలాగే 3 వికెట్లు తీశారు బౌలింగ్లో. ఇంతకు ముందు కూడా ఒక మ్యాచ్లో తను సెంచరీ చేశారు. ఇంతవరకు 2020 మహిళల వరల్డ్ కప్ ఫార్మాట్లో సెంచరీ చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇది తను సెంచరీ కొట్టినప్పుడు. ఇది మన వాళ్ళు సాధించిన ఘనత. ఆల్రెడీ మన వాళ్ళే డిఫెండింగ్ ఛాంపియన్స్. అంటే కిందటిసారి వరల్డ్ కప్ 2020 కూడా మహిళలు భారతదేశమే గెలిచింది. ఈసారి కూడా మన వాళ్ళే గెలిచారు. భద్రాచలంకి చెందిన ఈ అమ్మాయి తనకి 7 ఏళ్ళు ఉన్నప్పుడే తండ్రి గుర్తించారు ఈమెలో విపరీతమైన పొటెన్షియల్ ఉందని. తన్ని అక్కడి నుంచి సెయింట్ జాన్స్ అకాడమీ సికింద్రాబాద్కి 7 ఏళ్ళప్పుడే తండ్రి తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేయడం జరిగింది. ఈరోజు తను ఈ వరల్డ్ కప్లో ప్లేయర్ ఆఫ్ the tournament తనే, ఫైనల్స్లో మ్యాన్ ఆఫ్ the match తనే, మొత్తం మీద 308 పరుగులు కూడా కొట్టింది. సో మనందరం నిజంగా గర్వించదగ్గ విషయం. రాబోయే రోజుల్లో తనకి తెలంగాణ ప్రభుత్వం, అలాగే ఆంధ్ర ప్రభుత్వం, భారతదేశం అందరూ తను ఎలా ట్రీట్ చేస్తారని వేరే చెప్పనవసరం లేదు. ఎంజాయ్ చేద్దాం మహిళల క్రికెట్ని కూడా. వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.